మిత్రులందరికీ నమస్కారం. వెంట వెంట అక్షరాలలో సున్నా ఉన్నటువంటి పదాలను ఇప్పుడు మీకు చెప్తాను. తప్పులు లేకుండా రాయడానికి ప్రయత్నం చేయండి. ఓకే మిత్రులారా, ఇది మీకు డిక్టేషన్ వీడియోలాగా ఉపయోగపడుతుంది కాబట్టి చక్కగా రాయండి. ముందుగా మొదటి పదం అంతంత రాయండి. అంతంత, అంతంత, అంతంత. ఓకే, సెకండ్ అందించు, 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 అందించు. నంబర్ 3 ఆటంకం, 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 ఆటంకం. ఫోర్త్ ఇంతింత, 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 ఇంతింత. నంబర్ 5 ఇంటింట, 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 ఇంటింట. నంబర్ 6 ఎంతెంత, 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 ఎంతెంత. నెంబర్ 7 ఇంకెంత, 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 ఇంకెంత. ఓకే, నెంబర్ 8 ఎందెందు, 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 ఎందెందు. 9 కంపించు, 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 కంపించు. వీడియోను లైక్ చేయండి మిత్రులారా. నెంబర్ 10 కొండంత, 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 కొండంత. 11 ఖండించు, మహాప్రాణాక్షరం ఖండించు, ఖండించు, ఖండించు. నంబర్ 12 గెంటించు, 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 గెంటించు. 13 చింతించు, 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 చింతించు. 14 చిందించు, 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 చిందించు.
15, నంబర్ 15 నిందించు, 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 నిందించు. 16 దంచింది, దంచింది, దంచింది. 17 దండించు, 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 దండించు. 18 పండించు, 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 పండించు. 19 పంచింది, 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 పంచింది. 20 ఆనందం, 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 ఆనందం. 21 పిండింది, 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 పిండింది. 22 పెంచింది, పెంచింది, పెంచింది. 23 బంధించు, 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 బంధించు. 24 మండించు, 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 మండించు. 25 మించింది, 25 మించింది, 25 మించింది, మించింది. 26 ముంచింది, 26 ముంచింది, ముంచింది, ముంచింది. 27 ముందుంది, ముందుంది. 27 ముందుంది, ముందుంది. 28 అంగాంగం, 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 అంగాంగం. 29 వంచించు, వంచించు, వంచించు. 29 వంచించు. 30, 30 సంపంగి, సంపంగి, సంపంగి.
31 సంరంభం, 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 సంరంభం. 32 సంబంధం, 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 సంబంధం. 33 సంధించు, సంధించు, సంధించు. 34 హింసించు, హింసించు, హింసించు. 35 ఉండుండి, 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 ఉండుండి. 36 కిందుండు, కిందుండు, కిందుండు. 37 యంత్రాంగం, యంత్రాంగం. లాస్ట్ వర్డ్ ఇదే, యంత్రాంగం, యంత్రాంగం. Okay, thank you for watching. Please ఈ వీడియో నచ్చితే మీరు వీడియోను లైక్ చేయండి, ఒక్కరికైనా వీడియోను కనీసం షేర్ చేయండి, ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Please do subscribe.